Welcome to First News for You channel. This is Satyam Prasad. Chittoor నగరంలోని తేనెబండ నీవా నదిలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నీవా నది పొంగి పొర్లుతోంది. ఇప్పటికే రోడ్లపైన భారీగా నీళ్లు రావడంతో అప్రమత్తమైన అధికారులు టూ టౌన్ సీఐ నెట్టికంటయ్య, అదేవిధంగా నగరపాలక కమిషనర్ డాక్టర్ నరసింహ ప్రసాద్తో పాటు తన బృందంతో కలిసి ప్రస్తుతం నీవా నదిని పర్యవేక్షించారు. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆదేశాల మేరకు జేసీబీ సాయంతో అక్కడున్న వ్యర్థాలను కూడా తొలగించడం జరిగింది. నీటిని పర్యవేక్షించి ఎక్కడా కూడా ఓవర్ఫ్లో కాకుండా తగిన చర్యలు చేపడుతున్నారు. ఇదే నేపథ్యంలో ప్రజలకు వారు అప్రమత్త సూచనలు ఇస్తూ ఎవరు కూడా ఈ పక్క రాకూడదని, మరో రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో వాటర్ ఓవర్ఫ్లో అయ్యే అవకాశాలు కూడా ఉందని వారు తెలియజేస్తారు. ఒకవేళ వాటర్ ఓవర్ఫ్లో అయితే ఈ మార్గాన్ని కూడా మూసివేయడం జరుగుతుందని, దీనికి ప్రత్యామ్నాయ మార్గంలో వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు సూచించారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వారు తెలియజేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే two town C I Nettikantaiah police బందోబస్తును ఏర్పాటు చేశారు. అదేవిధంగా చిత్తూరు నగరపాలక కమిషనర్ వార్డు అమ్యూనిటీని కానీ కార్యదర్శిని కానీ ఆదేశిస్తూ ఇక్కడ నగరపాలక పారిశుద్ధ్య కార్మికులు కూడా అక్కడ నా నీవా నది వద్ద వారు పర్యవేక్షణకు ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ప్రజలు ఆ పక్క కూడా వెళ్లకుండా తగిన ఏర్పాట్లను చేపడుతున్నారు. ఇప్పటికే మూగజీవాలు సైతం ఆ పక్క ఎక్కువగా తిరగడం వలన మూగజీవాలను కూడా యజమానులు తగిన విధంగా చర్యలు తీసుకొని నీవా నది పక్క వెళ్లకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా స్కూల్ విద్యార్థులు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు ఆ పక్క రాకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నమస్కారం. తేనెబండ ప్రాంతంలో వస్తున్నటువంటి నది మనకు అప్ ఫ్రంట్ నుంచి వస్తున్నటువంటి వాటర్ స్ట్రీమ్ని కట్టడి చేయడానికి, ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా ఫ్లోని ఎన్షూర్ చేయడానికి తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రజలను కూడా అప్రమత్తం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసి twenty four by seven water levels monitor చేస్తూ పబ్లిక్ని కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ ఇమీడియట్గా అలర్ట్ చేయడానికి కూడా యంత్రాంగాన్ని సిద్ధం చేశాము. కాబట్టి అలాగే ఇక్కడ ఎటు జేసీబీని కూడా పర్మనెంట్ పొజిషన్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితి లేకుండా కూడా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ప్రజలు ఎలాంటి భయాందోళన పడాల్సిన అవసరం లేదు. వాటర్ ఫ్లో కంట్రోల్లోనే ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా యంత్రాంగం సమిష్టిగా పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.
సార్ అందరికీ నమస్కారం సార్. నేను చిత్తూరు టూ టౌన్ సిఐని. ఇక్కడ ఈరోజు ఈ రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షానికి తేనెబండకు సంబంధించిన ఈ బ్రిడ్జి మీద నీళ్లు కొద్దిగా ఫ్లోట్ పెరిగి పెరగడం జరిగింది. ఆ విషయంగా మార్నింగే మాకు మహిళా పోలీస్ ద్వారా సమాచారం వచ్చి ఉదయం నుంచి ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్ని ఇక్కడ కాపలా పెట్టడం జరిగింది. అట్లాగే సార్ దృష్టికి కూడా సమస్య పోయింది. ఈ యొక్క రోడ్ని ఇంకా ఏమైనా ఫ్లోట్ పెరిగితే ఈ రోడ్ని బంద్ చేస్తాం. దయచేసి ప్రజలకు ఒకటే మా విన్నపం, పొరపాటును కూడా ఈ రూట్లో ఏమి కాదులే అని చెప్పి వచ్చి పడి ప్రమాదాలకు గురి కావద్దని పోలీస్ తరఫున తెలియపరుస్తున్నాం. దయచేసి ఇంకేదైనా ఆల్టర్నేటివ్ రూట్ ఉంది, ఆ రూట్లో వెళ్ళాలని కోరుతున్నాం. ఎవరు ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా పోలీసు సహకరిస్తారని కోరుతున్నాం. Thank you.
నమస్కారం. నిన్న ఈరోజు కురిసిన వర్షంలో మన నీవా నది ఎక్కువ పెరిగి నీళ్లు పోతుంది.
యాక్చువల్గా మనకి ఇంతకు ముందు చ- చాలా ఎక్కువ తక్కువ వస్తేనే ఎక్కువ ఫ్లో ఫ్లో అయ్యేటట్టు ఉంటుంది. ఇప్పుడు మన గురజాలన్న గారు జేసీబీకి క్రేన్లు పెట్టి శుద్ధీకరణ చేసినందువల్ల ఇప్పుడు ఫ్రీగా పోతుంది. ఈ ఒక్క బ్రిడ్జ్ మీదే ఇంత నీళ్ళు పోతుంది. ఇంకా రెండు బ్రిడ్జ్ల్లో అంత నీళ్ళు ఫ్లో తగ్గింది. కాబట్టి జనాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను. Thank you.
నేను ఏఎంసీ చైర్మన్ వెంకటేష్ యాదవ్. ఈరోజు చిత్తూరులో పరిసర ప్రాంతాల్లో పడిన వర్షానికి ఇక్కడ ఆ, మన నీవా నది పొంగి పొర్లుతున్నది. దీన్ని ఫ్యూచర్లో కూడా రిటైనింగ్ వాళ్ళు ప్లస్ బ్రిడ్జి కట్టేదానికి కూడా నూట ముప్పై కోట్లతో మా చిత్తూరు ఎమ్మెల్యే గారు ప్రపోజల్ పంపడం జరిగింది. ఆయన అంతవరకు జాగ్రత్తగా ఉండేదానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కమిషనర్ని ఆదేశించినారు ఎమ్మెల్యే గారు. ఆ- ఆ ఆదేశం ప్రకారం పోలీసు శాఖ, ఆ, మన మున్సిపల్ సిబ్బంది అందరూ ఇక్కడ వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తున్నారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.